ఈ చారిత్రక క్షణం ఎంతో భాగ్యంతో మన అందరి జీవితాలలోకి వచ్చింది నేను నూట నలభై కోట్ల దేశ ప్రజలకు చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను మీరందరూ ఇరవై రెండు జనవరిన ఎప్పుడైతే అయోధ్యలో ప్రభు శ్రీరామ విగ్రహ ప్రతిష్ట జరుగుతుందో మీ ఇళ్లలో కూడా శ్రీరామజ్యోతిని వెలిగించండి దీపావళి జరుపుకోండి జనవరి సాయంత్రం యావత్ భారతదేశంలో దీపావళి వెలుగులు కోరిక ఉంది జరిగే ఈ ఉత్సవానికి సాక్షి కావాలి వారు స్వయంగా అయోధ్య రావాలని అనుకుంటున్నారు కానీ నా అభ్యర్థన ఏమిటంటే జనవరి ఇరవై రెండున ఒకసారి శాస్త్రోక్త కార్యక్రమం జరిగిన అనంతరం ఇరవై మూడవ తేదీ తర్వాత మీ సౌలభ్యం ప్రకారం అయోధ్య రావచ్చు అయోధ్య వచ్చే ఉద్దేశం ఇరవై రెండవ తేదీన పెట్టుకోవచ్చు శ్రీరామ ప్రభువుకి ఇబ్బంది ఇలాగా మనం భక్తులం ఎప్పుడూ చేయలేము ఐదు వందల యాభై సంవత్సరాలు వేచి ఉండాలి ఇంకొన్ని రోజులు వేచి ఉండండి